ఏపీ అసెంబ్లీ ఎన్నికలు మెగా ఫ్యామిలీ, అల్లు ఫ్యామిలీలో చిచ్చు పెట్టిన విషయం తెలిసిందే. 2024 ఎన్నికల్లో అల్లు అర్జున్ YCP అభ్యర్థికి సపోర్టు ప్రకటించడంతో ఈ వివాదం స్టార్ట్ అయింది. అప్పటి నుంచి mega family versus Allu family అన్నట్టుగా మారిపోయింది పరిస్థితి. ఇలా మెగా వర్సెస్ అల్లు వివాదం రోజురోజుకి మరింత ముదురుతుంది. పైకి అంతా ఒకటే అన్నట్టు కనిపిస్తున్నా లోలోపల మాత్రం ఫ్యామిలీల మధ్య దూరం పెరుగుతున్నట్టే అంటున్నారు సినీ ప్రముఖులు. అల్లు అర్జున్ ఉద్దేశించి మెగా బ్రదర్ నాగబాబు ట్విట్టర్ వేదికగా విమర్శలు చేసిన విషయం తెలిసిందే. దానికి బన్నీ అభిమానులు ఓ రేంజ్లో ఫైర్ అయ్యారు. బన్నీ అభిమానుల దెబ్బకు నాగబాబు ట్విట్టర్ అకౌంటును డిలీట్ చేశారు కూడా. ఇలా ఈ గొడవ తారాస్థాయికి చేరుకుంటున్న సమయంలో మెగా హీరో సాయిధరమ్ తేజ్ అల్లు అర్జున్ స్నేహారెడ్డిని సోషల్ మీడియాలో అన్ఫాలో చేశాడు. ఇంతకుముందు అల్లు అర్జున్ స్నేహాని ఫాలో అవుతున్న సాయి తేజ్ అన్ఫాలో చేయటంతో రెండు ఫ్యామిలీలు విడిపోయాయి అంటూ అభిమానులు ఫిక్స్ అయిపోయారు. ఈ గొడవ ఎంతవరకు వెళుతుందో అని ఫ్యాన్స్ చర్చించుకోవడం మొదలైంది. ఈ క్రమంలో డిప్యూటీ సీఎం pawan kalyan అటవీ పరిరక్షణ గురించి మాట్లాడుతూ, ఒకప్పుడు అడవుల్ని రక్షించే పాత్రల్లో హీరోలు నటించేవారు, కానీ ఇప్పుడు అడవుల్ని నరకేసి స్మగ్లింగ్ చేసే పాత్రల్లో నటిస్తున్నారు. యువత ఎప్పుడూ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, అలాంటి సినిమాలు చూడటానికి బాగుంటాయి, నిజ జీవితంలో అలా చేయడం తప్పు కదా. ఎర్రచందనం దొంగలించే వాడిని మనం ఎలా భుజాలపైకి ఎక్కించుకోగలం అని వైరల్ కామెంట్స్ చేశారు. దీంతో పవన్ కూడా ఈ విషయాన్ని చాలా సీరియస్గా తీసుకున్నారని, pawan kalyan కావాలనే ఇలా అల్లు అర్జున్ని అన్నారని, అల్లు అర్జున్ మీద పుష్ప సినిమా మీద కౌంటర్లు వేశారని రెండు కుటుంబాల అభిమానులు అనుకున్నారు. ఇలా ఈ వివాదం రోజురోజుకు తారాస్థాయికి చేరుకుంటున్న సమయంలో తాజాగా అల్లు అర్జున్ చేసిన కామెంట్స్ మరింత దుమారం రేపుతున్నాయి. అల్లు అర్జున్ మెగా ఫ్యామిలీని, పవన్ కళ్యాణ్ను ఇండైరెక్ట్గా టార్గెట్ చేస్తూ మారుతీనగర్ సుబ్రహ్మణ్యం అనే సినిమా ప్రీ రిలీజ్ ఫంక్షన్కు పాల్గొన్న అల్లు అర్జున్ వైరల్ కామెంట్స్ చేశాడు. నచ్చిన వాళ్ళ కోసం నిలబడాలి, నేను నిలబడతా. నా అనుకున్న వాళ్ళ కోసం ఎంత కష్టమైనా నిలబడాలి. నా అనుకునే వాళ్ళ కోసం ఎంత దూరమైనా వస్తా, ఖచ్చితంగా వస్తా. ఈ ఈవెంట్కు రావటానికి ముఖ్య కారణం సుకుమార్ భార్య తబిత. నా అనుకున్న వాళ్ళ కోసం ఎంత దూరమైనా వెళ్లాల్సి వస్తుంది. ఆమె వచ్చి అడిగిన తర్వాత నో చెప్పలేకపోయా. You know, మన ఫ్రెండ్ అనుకో, ఇంకోళ్ళు అనుకో, కావాల్సినోళ్ళు అనుకో, నాకిష్టమైతే నేనొస్తా, నా మనసుకు నచ్చితే నేనొస్తా. అది మీ అందరికీ తెలిసింది. ఎవరైనా హీరోలను చూసి ఫ్యాన్స్ వస్తారు, కానీ నేను ఫ్యాన్స్ను చూసి హీరో అయ్యా. నా ఫ్యాన్స్ నా ఆర్మీకి లవ్ you love you అంటూ ఊగిపోయాడు అల్లు అర్జున్. అల్లు అర్జున్ చేసిన ఈ కామెంట్స్ ఇప్పుడు రచ్చలేపుతున్నాయి. తబితా సుకుమార్ను అడ్డం పెట్టుకుని మెగా అభిమానులు నంద్యాల వెళ్లడం పట్ల తనను విమర్శించిన వాళ్లకు అల్లు అర్జున్ కౌంటర్ ఇచ్చారనేది చాలా మంది అభిప్రాయం. ఇలా పరోక్షంగా పవన్ అభిమానులకు, మెగా ఫ్యాన్స్కి, ఆ విషయాన్ని వ్యతిరేకించిన వారికి బన్నీ ఇచ్చిన కౌంటర్ ఇది. అయితే బన్నీ చేసిన ఈ కామెంట్స్ని చాలా మంది తప్పుపడుతున్నారు. దీనికి కారణం ఎవరైనా హీరోలను చూసి ఫ్యాన్స్ వస్తారు, కానీ నేను ఫ్యాన్స్ను చూసి హీరో అయ్యా అని చెప్పడమే. హీరోలు కాకుండా ఫ్యాన్స్ ఎలా వస్తారు బన్నీ బాబు, ఎంత పిచ్చిలో ఉన్నావో అర్థం కావటం లేదా అని సెటైర్స్ వేస్తున్నారు. అంతేకాదు, గతంలో నేను హీరో అయ్యానంటే కారణం మెగాస్టార్ చిరంజీవి, ఆయన స్ఫూర్తితోనే నేను హీరోనయ్యానని చెప్పావు, గుర్తులేదా బన్నీబాబు? పేరు వచ్చిందని ఇప్పుడు ఫ్యాన్స్ వల్లే హీరోనయ్యానని చెబుతున్నావా అంటూ మెగా ఫ్యాన్స్ సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారు. అంతేకాదు, అల్లు అర్జున్కి లైఫ్ ఇచ్చారని పదే పదే చెప్పిన అల్లు అర్జున్ చిరంజీవికి సింపుల్గా పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పడంపై మెగా అభిమానులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. Many happy returns of the day to our megastar Chiranjeevi garu అని చెప్పడంతో మెగా అభిమానులు బన్నీబాబును తెగ ట్రోల్ చేస్తున్నారు. ఇంత వివాదం జరుగుతున్నా బన్నీబాబు తగ్గటం లేదు. మున్ముందు ఈ వివాదం ఎలాంటి రచ్చకు కారణమవుతుందో చూడాలి.